హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి బంగాళదుంప మెంతి కూర కర్రీ అయితే తయారు చేస్తున్నానండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను తొందరగా అయిపోవాలని కుక్కర్లో అయితే చేస్తున్నాను. అదే మీకు కుక్కర్లో వద్దనుకుంటే బయట కూడా వండుకోవచ్చు అనమాట. మనం నార్మల్ గిన్నెల్లో కూడా వండుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్లోని కొంచెం పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని బాగా వేయించేసుకోండి. ఉప్పు పసుపు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మీడియం సైజు టమాటాలు 2 అయితే తీసుకున్నాను. తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇందులో టమాటాలు కూడా వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని టమాటా ముక్క కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించుకోండి. తర్వాత దీంట్లోకి ఒక పావు కిలో వరకు నేను బంగాళదుంపలు పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి 4 మెంతికూర కట్టలు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇసుక లేకుండా శుభ్రంగా కడిగేసుకొని నీరంతా తీసేసి ఇందులో అయితే వేసేసుకున్నాను. ఆలుగడ్డల్లో వేసేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిపేసుకోండి. ఆకుకూర ఎంత వేసినా కానీ అస్సలు కనపడదు. చూసారు ఎంత ఆకుకూర వేసినా మొత్తం అంతా కూడా కనపడలేదు. ఇక్కడ కారం వేస్తున్నాను. మీరు ఎంతైతే స్పైసీ తినగలుగుతారో అంత వేసుకోండి. కారం వేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు నీళ్ళైతే పోస్తున్నాను. పోసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకోండి. ఇక్కడ ఏంటంటే మీకు కావాలనుకుంటే మసాలా, కొంచెం గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కావాలంటే వేసుకోండి. నేను ఇక్కడైతే సింపుల్గా చేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా ఏమీ లేదు, నార్మల్గా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కుక్కర్ మూత పెట్టుకొని నేనైతే 2 విజిల్ రాణిస్తాను. 2 విజిల్ వచ్చినాయి అంటే మనకు సరిపోతుంది అనమాట. బాగా ఉడికిపోతుంది మెత్తగా. చూస్తున్నారు కదా, 2 విజిల్ వచ్చిన తర్వాత నీరంతా ఇంకిపోయి ఇలాగైతే తయారైంది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మెంతికూర ఎంతైనా వేసుకోవచ్చు, ఇంతే ఉండాలని ఏం లేదు. క్వాంటిటీ ఎంత వేసుకున్నా మరి ఏం నష్టం లేదు. ఆకుకూర ఎంత తిన్నా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.